ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గుంటూరు నగరంలోని పొన్నూరు రోడ్డు నందు గల బి కన్వెన్షన్ నందు చిన్నారుల ప్రతిభను గుర్తించి వాళ్లను ప్రోత్సహించే విధంగా షైనింగ్ స్టార్స్-2025 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్, గుంటూరు నగరపాలక సంస్థ deputy mayor Sheikh Sajila, DEO CV Renuka, deputy DEO Yesuratnam, Shantikumari, NEO Quddus, అధికారులు, పిల్లలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా షైనింగ్ స్టార్స్ అవార్డ్ 2025 ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వేదికపై ఉన్న గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి మరియు గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ మేడం నాగలక్ష్మి గారికి మరియు పెద్దలు డిఈఓసి రేణుకా మేడం గారికి, జుబేర్ గారికి, పద్మ గారికి, ఆర్ఐఓ డిప్యూటీ డిఈఓ యేసురత్నం గారికి, శాంతకుమార్ గారికి, కుద్దూస్ గారికి మరియు వెంకట్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఇక్కడ విచ్చేసిన టీచర్స్ కి, ప్రిన్సిపల్స్ కి, స్టూడెంట్స్ కి మరి ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మనమందరం ఇక్కడ కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా షైనింగ్ స్టార్స్ అనే అవార్డుని గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న గారికి, మంత్రి వర్యులు విద్యాశాఖ, మీ అందరికీ ఈ సందర్భంగా ఇంత మంచి మీ అందరికీ ఒక మంచి అవకాశం ఇవ్వడం, ఇటు మా లీడర్స్ కానివ్వండి, పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్, మనమందరం కలిసి మీకు ఎలాగైతే ఈ యొక్క 10th class లో, ఇంటర్ లో టాపర్స్ కి మీకు అవార్డ్స్ ఇవ్వాలని మీకు ప్రోత్సాహంగా మేమందరం ఇక్కడ ముందుకు వచ్చి మీరందరూ చక్కగా మీ యొక్క టాలెంట్ ని పర్ఫార్మెన్స్ చేసినందుకు మీ అందరికీ all the best and congratulations తెలియజేస్తున్నాను. మోడల్ సర్టిఫికేట్స్, మెడల్స్ ఇలాంటివి అనేకమైన ప్రోగ్రామ్స్ ని ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా మీరందరూ కూడా ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా ప్రోత్సాహంగా 20,000 క్యాష్ ఇస్తున్నాము, సర్టిఫికేట్స్ ఇస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క గుంటూరు నగరంలో 112 10th class members కి, 38 ఇంటర్ మెంబర్స్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మహిళలు అంటే ఆడపిల్లలు ఎక్కువగా ఉన్నారు. మీరందరూ గ్రహించారా? సో బాయ్స్ అందరూ కూడా ముందుకు రావాలి. ఆడపిల్లలు ఆదిశక్తిలా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. మీరు కూడా బాగా చదువుతున్నారు, దూసుకుపోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా సమానంగా పోటీల్లో ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు అని తేడా లేకుండా మీరందరూ చక్కగా చదువుకోవాలని.
నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన గౌరవనీయులు లోకేష్ అన్న గారు ఒక మాట చెప్పారు. సో మనమందరం మీతోనే, అంటే పిల్లలే భవిష్యత్తు, పిల్లలే సంపద, పిల్లలందరూ చక్కగా చదువుకోవాలి, మీరందరూ చక్కగా సెటిల్ అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్ ని మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేయాలి. మీరందరూ చేస్తారా? సో ఆంధ్రాని మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేయాలి. మనమందరం చక్కగా చదువుకోవాలి, పేరెంట్స్ కి టీచర్స్ కి చక్కగా గౌరవించాలి, మీరందరూ చక్కగా చదువుకోవాలి. మరి ముఖ్యంగా ఎలాగైతే లోకేష్ అన్న గారు చెప్పారో పిల్లల బాల రాజ్యాంగాన్ని తీసుకురావాలి. అంటే we the people of India అని రాజ్యాంగం ఉంది, కానీ we the childrens of India అనే కాన్సెప్ట్ తో మనమందరం కష్టపడాలి, మనమందరం ముందుకు రావాలి. ఎందుకంటే మీరందరూ చూడొచ్చు, మన ఆంధ్రప్రదేశ్ పేదరికం నుంచి నిర్మూలన కావాలి, కావాలి కదా. మనమందరం చక్కగా అందరితో సమానంగా ఉండాలి. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే అంటున్నారు, పేదరిక నిర్మూలన. ఈ యొక్క పేదరిక నిర్మూలన ఒక్క కేవలం చదువు వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మనమందరం చదువుకోవాలి. అంటే ఒక పర్సెంట్ ని, ఆ పర్సెంట్ యొక్క టాలెంట్ ని మనం గైడ్ చేయాలన్నా అది ఒక చదువు వల్లే సాధ్యమవుతుంది. మీరందరూ గ్రహించాలి, ఈ యొక్క మండలాన్ని, గ్రామాన్ని, రాష్ట్రాన్ని మార్చే శక్తి ఏదైనా ఉంది అంటే అది ఒక చదువుతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ ఫోకస్ గా, మీరందరూ చక్కగా చదువుకొని ప్రపంచంతో పోటీ పడాలి. మీ అందరి కోసం చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో 2020 అంటూ ఐఎస్పి, ఐఐటి ఇలాంటి అనేకమైన కంపెనీలు కూడా మీ అందరూ చదువుకోవాలని తీసుకొచ్చారు. మళ్ళీ అదే విజనరీతో 2047లో కూడా కొత్త కొత్త ప్రాజెక్టులు, కంపెనీలు, college, medical college, engineering college కూడా తీసుకొస్తున్నారు. మేము థర్డ్ ప్లేస్ లో ఉన్నాం. కని విని ఎరగని రీతిలో ఏబిసి అని ఒక కేటాయించి వాళ్ళు కూడా చదువుకోవాలి అని జూనియర్ లెక్చరర్స్ తో 10 మంది పిల్లలతో వాళ్ళు కూడా ఒక బాధ్యత చేసి వాళ్ళు కూడా ముందుకు రావాలని ఒక మంచి కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు. కాబట్టి మీరు కూడా ఏబిసి అని కేటాయించి టాపర్స్ తో మీరందరూ పోటీ పడాలి. పోటీ పడతారా? సో ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాకుండా మీరందరూ చక్కగా చదువుకోవాలి. మీరందరూ చూడొచ్చు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటర్ విద్యార్థులకి, 10th class విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కూడా సమానంగా చూస్తున్నారు. ఇంటర్ పిల్లలకి ఒక యూనిఫామ్ ఒక్కటే లేదు, అన్ని కూడా ఇస్తున్నారు. ఇటు నోట్ బుక్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, డ్వాక్రా సీతమ్మ పథకం కింద ప్రతి ఒక్కరికి మీకు అందుబాటులో వస్తున్నాయా? మెటీరియల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు చక్కగా ప్రభుత్వ పాఠశాలలు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. మరి ముఖ్యంగా మీ యొక్క స్కిల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, మీకు నోట్బుక్స్ కానివ్వండి, కోచింగ్ సెంటర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకొస్తున్నారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ద్వారా మీలోని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పేరెంట్స్ కి తెలియజేయాలని ఒక రాష్ట్ర వ్యాప్తంగా పీటీఎం ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే 3 సార్లు పీటీఎం ప్రోగ్రామ్ పెట్టారు. మీ యొక్క టాలెంట్ ని, అంటే మీరు ఏం చెప్పలేనివి కూడా టీచర్స్ కి, పేరెంట్స్ కి చెప్పడం జరిగింది. మీ సలహాలు సూచనలు తీసుకున్నారు. మరి ముఖ్యంగా వాట్సాప్ గ్రూప్ ని కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వం మీ అందరికీ మౌలిక సదుపులు కల్పిస్తుంది. కాబట్టి మీరు చక్కగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా డిఎస్సి అంటే టీచర్స్ కూడా మంచి అధికారంలో ఉన్న రానప్పుడు ఎలాగైతే మేనిఫెస్టో హామీస్ ఇచ్చారో డిఎస్సి కూడా ఇవ్వడం జరిగింది టీచర్స్ కి. మరి ముఖ్యంగా 217 ప్రిన్సిపాల్ పోస్ట్ ని కూడా భర్తీ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ వాళ్ళకి 9 to 5 వరకు టైమింగ్స్ మార్చడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా మీ అందరి కోసం, టీచర్స్ కోసం, స్టూడెంట్స్ కోసం, ప్రిన్సిపల్స్ కోసం మౌలిక చదువులు కల్పిస్తున్నారు. కాబట్టి మీరు చక్కగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న మాట, we should always respect our teachers, parents, elders. కాబట్టి టీచర్స్, పేరెంట్స్, ప్రిన్సిపల్స్ ఎవరు ఏ మాట అన్నా కష్టపడండి, మీరందరూ మనసుకి తీసుకోకూడదు. మీ మంచికే చెప్తారు, మీరు ముందు రావాలని చెప్తారు. కాబట్టి మీరందరూ అందరినీ గౌరవించి మీ జీవితాల్లో మీరేమనుకుంటున్నారో అది సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక విషయం, ఇందాక ముస్లిం అమ్మాయి చెప్పి మాట్లాడింది, కష్టపడి చదవకుండా ఇష్టపడి చదివితే ప్రపంచాన్ని మనం అందరం సాధించవచ్చునని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.